ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. సూపర్ స్టార్ కృష్ణగారి మాస్ ఇమేజ్ అనేది ఎలా ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ తెలుగు సినీ ప్రేక్షకుడినడిగినా చాలా ఈజీగా చెప్తారు సూపర్ స్టార్ కృష్ణగారి క్రేజ్ అండ్ మాస్ ఇమేజ్ అనేది ఎలా ఉంటుందో. ఎందుకంటే అభిమానులు సూపర్ స్టార్ కృష్ణగారిని కేవలం ఒక హీరోగానూ లేదా స్టార్ హీరోగానో కాదు, ఏకంగా ఒక దేవుడిలా చూస్తారు. ఆయనే వారికి దేవుడు అని సగర్వంగా చెప్పుకుంటారు కూడా. అది కృష్ణగారి స్థాయి. అలాంటి ఇమేజ్ కలిగిన సూపర్ స్టార్ కృష్ణగారితో బాక్సాఫీస్ దగ్గర పోటీ పడటమంటే మామూలు విషయం కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో సూపర్ స్టార్ కృష్ణగారితో పోటీపడినటువంటి ఎన్టీఆర్ గారి దానవీర శూరకర్ణ సినిమా గురించి అందరికీ తెలిసిందే. పోటీలో సూపర్ స్టార్ కృష్ణలాంటి హీరో ఉన్న అత్యంత హైప్తో రిలీజవుతున్న సినిమా పోటీలో ఉన్నా సరే ఆ పోటీని తట్టుకుని బ్లాక్ బస్టర్గా నిలిచింది దానవీర శూరకర్ణ. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇంతటి సక్సెస్ సాధించి పోటీలో ఉన్నటువంటి కృష్ణగారి సినిమాని కూడా తట్టుకున్నప్పటికీ ఈ సినిమా ఓపెనింగ్స్లో మాత్రం కృష్ణగారి సినిమా అయినా కురుక్షేత్రం సినిమాని బీట్ చేయలేకపోయింది. దీన్ని బట్టే చెప్పొచ్చు సూపర్ స్టార్ కృష్ణగారిని ఎందుకు కింగ్ ఆఫ్ ఓపెనింగ్స్ అని ఆ సమయంలో పిలుచుకునేవాళ్లు. ముఖ్యంగా మొదటివారం కలెక్షన్స్ పరంగా ఆల్ టైమ్ రికార్డులు నెలకొల్పింది సూపర్ స్టార్ కృష్ణగారి కురుక్షేత్రం, యావరేజ్ టాక్తో కూడా. ఇక కర్ణాటకలో అయితే ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. కృష్ణగారికి కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా మంచి క్రేజ్ ఉందని ప్రూవ్ చేసింది ఆ సమయంలోనే. ఎంతో భారీగా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి కురుక్షేత్రం సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ టాక్ని దక్కించుకుంది. కానీ ఆ ట్యాగ్తోనే పోటీలో ఎన్ని సినిమాలున్నా సరే అన్నిటినీ డామినేట్ చేసి ఓపెనింగ్ రికార్డులు నెలకొల్పింది. మొదటి వారం ఇరవై లక్షల షేర్ని సాధించిన మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ ఫిలిం. హలో సూపర్ స్టార్ కృష్ణగారి మాస్ ఇమేజ్తో ఈ సినిమా ఓపెనింగ్స్ పరంగా ఆల్ టైమ్ రికార్డ్స్ని క్రియేట్ చేసింది. కానీ లాంగ్ రన్లో మాత్రం బాక్సాఫీస్ దగ్గర ఫెయిల్యూర్గానే నిలిచింది. కానీ ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణగారి అభిమానులకి ఎప్పటికీ స్పెషలే అని చెప్పాలి. సో చూశారుగా కురుక్షేత్రం సినిమా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిందో. మరి ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో భారీ పోటీలు రిలీజైనప్పటికీ పోటీలో ఉన్న అన్ని సినిమాల్ని డామినేట్ చేసి ఓపెనింగ్స్ పరంగా మన టాలీవుడ్లో ఆల్ టైమ్ రికార్డ్స్ నెలకొల్పినటువంటి సినిమా సూపర్ స్టార్ కృష్ణగారి కురుక్షేత్రం.